ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని చంద్రబాబు నాయుడు గారి ఈ కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ వేధింపులకు గురి చేస్తా ఉన్నాడో దానిలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, యావత్ రాష్ట్ర ప్రజలు కూడా ఈ అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే అసలు సంబంధం లేనటువంటి కేసు. ఎందుకంటే మిథున్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. లిక్కర్ పాలసీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా లిక్కర్ పాలసీ తయారు చేస్తే దానికి రాష్ట్ర ప్రభుత్వంలో మిథున్ రెడ్డి గారికి భాగస్వామిగా ఉండడు, ఆయనకు సంబంధం లేదు, ఆయన ఎంపీగా ఉన్నారు. కానీ ఆయన కూడా ఇక్కడ కేసులోకి తీసుకొని వచ్చి ఇక్కడ ఏదో స్కామ్ జరిగిపోయిందని చెప్పి అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేస్తా ఉందో దానిలో భాగంగా ఈరోజు మిథున్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, ఎంతకు ఎంత చక్రవడ్డీతో సహా ఇవ్వకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమే కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని రకాలుగా అక్రమ కేసులు పెట్టి వేధిస్తారో దీనికి చక్రవడ్డీతో సహా మళ్ళీ రేపొద్దున మేము అధికారుల రాగానే తిరిగి మీకు చెల్లిస్తాం. మీ ఎవ్వరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. ఈరోజు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అక్రమంగా మీరు అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ఎంపీగా ఏదైతే రాజంపేట నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో సేవలు అందిస్తూ ఈరోజు ఒక మంచి ఎంపీగా గుర్తింపు పొందినటువంటి మిథున్ రెడ్డి గారు, ఒక్క మచ్చ కూడా లేనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారిని ఒక రాజకీయ కక్షపూరితంగా, రాజకీయ కక్షలో భాగంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి వెంట పెద్దిరెడ్డి గారి కుటుంబం ఉంది కాబట్టి అనేక కేసులు పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద పెట్టి మీరు వేధించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద కావచ్చు, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద కావచ్చు, మీరు అనేక అక్రమ కేసులు బదలాయించారు. అంతకుముందు 2014 టు 19 అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా మీరు ప్రవర్తించారు. ఒక్క రేప్ కేసు ఒకటి, అదేవిధంగా గంజాయి కేసు, ఈ రెండు కేసులు తప్ప అనేక కేసులు పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద మీరు పెట్టారు. దానిలో భాగంగా ఈరోజు లేనటువంటి స్కామ్ని ఉన్నట్టుగా చూపిస్తూ ప్రతిరోజు ఒక కట్టుకథలల్లి మీరు మీ మీడియా ఏ విధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ రాశారో దానిలో భాగంగానే ఈరోజు అక్రమ అరెస్ట్ జరిగింది. ఈ అక్రమ అరెస్టులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడేటటువంటి ప్రసక్తి లేదు. మీరు ఎన్ని రకాల కేసులు పెట్టుకున్నా దాన్ని మేము లీగల్ పరంగా ఎదుర్కొంటాం. మీ కేసులు చెల్లవనేది రేపొద్దున భవిష్యత్తులో కోర్టులో తేలబోతా ఉంది. మిథున్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు యావత్ రాష్ట్ర ప్రజలు కూడా అండగా ఉంటామని చెప్పి మరోసారి స్పష్టం చేస్తా ఉన్నాం.